Hi, hello, నమస్తే, welcome to BRK. నేను విజయ. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు retired chief manager, Indian Bank Rammohan Namili గారు. సార్ని అడిగి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, ఫైన్ అమ్మా విజయ.
సరే, ఇప్పుడు చూసుకున్నట్టయితే క్లెయిమ్ చేయబడకుండా ఉన్న ఇన్వెస్ట్మెంట్స్, వాటిని అసలు చాలామంది ఇన్వెస్ట్ చేసి మర్చిపోతుంటారు. కొన్నిసార్లు అది అసలు ఎలా రెన్యువల్ అవుతుంది అసలు? అంటే మనకు వస్తుందా ఒకవేళ అది?
అంటే ఒకటి ఉందమ్మా, ప్రతిదానికి డ్యూ డేట్ అనే ఒక కాన్సెప్ట్. మనం బేసిక్గా కామనర్గా ఎక్కువ చేసేది, ఇన్వెస్ట్మెంట్ చేసేది ఒకటి బ్యాంక్ డిపాజిట్స్ ఒకటి, ఇన్సూరెన్స్ పాలసీస్ ఒకటి, ఇవి రెండు మేజర్.
ఓకే.
షేర్స్ అవి ఉన్నా కూడా షేర్స్లో వాళ్ళు పెట్టేవాళ్ళు కంపేరిటివ్గా పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ తక్కువ ఉంటుంది, మేబీ ఒక 10% మించి ఉండదు. When it comes to banks, బ్యాంకుల్లో 10 ఏండ్లు కనుక, అంటే డ్యూ డేట్ అయినప్పటి నుంచి ఒక 10 ఇయర్స్ వరకు దాన్ని క్లెయిమ్ చేయకపోతే, డ్యూ డేట్ అయిన తర్వాత, ఇప్పుడు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ ఒక 3 ఇయర్స్కి వేసారనుకోండి, 3 ఇయర్స్ తర్వాత immediate next day is the due date.
Okay.
ఆ డ్యూ డేట్ నుంచి మీరు 10 ఇయర్స్ లోపల కనుక మీరు బ్యాంక్కి వెళ్ళి if you are not drawn that amount, that goes to a head called unclaimed deposit.
Okay.
This is one thing. దీనికి బ్యాంక్ రూల్స్ ఏమున్నాయో it's a matter of this one, but awareness కోసం నేను చెప్పడం ఏంటంటే, మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నప్పుడు ఏ అకౌంట్లో నుంచి దానికి పోయిందో ఫిక్స్డ్ డిపాజిట్, నార్మల్గా మీ ఎస్బీ అకౌంట్లో నుంచి పోతాయి, కానీ క్యాష్ కూడా డిపాజిట్ చేయొచ్చు. మీరు 1 లక్ష రూపాయలు క్యాష్ తీసుకెళ్ళి క్యాష్ డిపాజిట్ చేసి you can take a fixed deposit. క్యాష్కి పోతే మళ్ళీ క్యాష్కి రావడం కష్టం, అంటే మీరు బ్యాంక్కి వెళ్ళాలి మళ్ళీ. కానీ మీ ఎస్బీ అకౌంట్ నుంచి మీ ఎఫ్డి ట్రాన్స్ఫర్ చేసాం అనుకోండి, డ్యూ డేట్ రోజు it can be converted, sent back to SB. Are you getting this point అమ్మా? కానీ ప్రాక్టీస్లో అది జరగదు, జరగాలి అని నా పాయింట్.
ఓకే.
అది అన్క్లెయిమ్ డిపాజిట్ అనే దానికి వెళ్తుంది 10 ఇయర్స్ తర్వాత కానీ క్లెయిమ్ చేయకపోతే. అంటే ఇక్కడ క్లెయిమెంటు, క్లెయిము, క్లెయిమెంటు అనేది ఒక పాయింట్.
ఓకే.
అప్లికెంట్ మాదిరి ఉద్యోగానికి అప్లై చేయాలి కదా, వాళ్ళే ఆఫర్ లెటర్ ఇయ్యరు కదా, నువ్వు అప్లై చేసుకుంటే సెలెక్ట్ అయితే they will give. So అదే పద్ధతిలో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు, డ్యూ అయింది, you put a claim, give back my deposit. నేను చెప్తుంది ఏంటంటే, నీ అకౌంట్లో నుంచి నీకు పోయిందో ఆ అకౌంట్ నాకు బ్యాక్ పంపించేసేయి, మళ్ళీ why should I claim again నాది.
అవును.
ఇక్కడ బ్యాంకర్స్ ఎవరన్నా వింటే they should give the, I mean అంటే లేటెస్ట్ రూల్స్ ఏమున్నాయి అనేది దాని మీద.
ఆ! అవును. ఆ! అవును.
కానీ నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్లో ఈ అన్క్లెయిమ్ డిపాజిట్స్కి వెళ్తాయి, అవి కొన్ని వేల కోట్లలో ఉన్నాయి అవి.
అవును. ఆహా!
దాంట్లో నుంచి customer education fund, depositors education fund అనే దానికి కొంత వినియోగిస్తుంటారు వాళ్ళు.
హుహు.
మళ్ళీ వీళ్ళు ఎప్పుడైనా క్లెయిమ్ చేస్తే that money will not go anywhere.
కానీ మర్చిపోతారు.
తెలీదు కూడా కొంతమందికి. ఫ్యామిలీ మెంబర్స్‌కి చెప్పరు ఒక్కొక్కసారి.
ఫ్యామిలీకి చెప్పరు. That is also చెప్తే వాళ్ళే తీసుకుంటారేమో అనేసి చెప్పరు. సడన్గా ఎక్స్పైర్ అవుతుంది.
కానీ బ్యాంక్ వాళ్ళే చెప్పాలి కదా! అది. కనీసం ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వాలి.
ఇన్ఫర్మేషన్ అంటే ఒకటి ఉందమ్మా. ఇప్పుడున్న దీంట్లో we will get a SMS. ఇప్పుడున్న పరిస్థితిలో ఏముందంటే సిమిలర్ పీరియడ్కి they will renew the deposit. మీరు ఒకవేళ డ్యూ డేట్ రోజు క్లెయిమ్ చేయకపోతే it will be renewed again for similar term. 3 years deposit అయితే అగైన్ 3 ఇయర్స్. కొన్ని బ్యాంక్లో 1 ఇయర్ అని ఎనో it goes on. అంటే ultimately it will not go to unclaimed. ఇప్పుడు నేను చెప్తుంది అన్క్లెయిమ్డ్ కొంచెం పాత పద్ధతి, కానీ బట్ స్టిల్ అన్క్లెయిమ్డ్లో బోల్డ్ ఫండ్ ఉంది. అలాగే ఇన్సూరెన్స్లో కొన్ని మనీ బ్యాక్ పాలసీస్ ఇవి ఉన్నాయి. అవంటే అవి మనకు వచ్చేస్తాయి 5 ఇయర్స్ 10 ఇయర్స్ ఆ డ్యూ అయినాక. కొన్ని హోల్ లైఫ్ పాలసీస్ ఉంటాయి. హోల్ లైఫ్ పాలసీ అంటే మీరు జీవితము ఎండ్ అయిన తర్వాత కానీ రావు. మళ్ళీ హోల్ లైఫ్లో లిమిటెడ్ పేమెంట్ అంటే 60 ఏళ్ళకి రిటైర్ అవుతారు కదా, 60 ఏళ్ళ వరకు ప్రీమియం కడతారు. కానీ క్లెయిము మీరు చనిపోయినప్పుడే వస్తుంది. అది చనిపోయినప్పుడు ఎవరికి వస్తుంది? నామినీకి వస్తుంది.
నామినీకొస్తుంది.
మరి అటువంటప్పుడు నామినీకి తెలియాలి, మా ఫాదర్దో మదర్దో హోల్ లైఫ్ పాలసీ ఉంది అని నెంబర్ 1 తెలియాలి.
అవును. తెలియాలి.
సో ఇవన్నీ ఉన్నాయి. ఇవి కాకుండా కూడా కొన్ని కంపెనీ షేర్స్ మీరు మొత్తానికి ఏదన్నా అనివ్వండి, ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసినప్పుడు కొంత అజాగ్రత్త వల్ల కానీ, కొంత ఓల్డేజ్ డిమెన్షియా అంటాం మనం, మతిమరుపు చేత కానీ కొన్ని పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి.
ఉంటాయి.
So this is a little matter relating to forgetfulness and remembrance also.
అవును.
మతిమరుపు కూడా సంబంధించిన అంశం కూడా దీంట్లో కొంత ఉంటుంది. అందుకే మనము డైరీ రాసే అలవాటు ఉండాలి. డ్యూ డేట్స్ కూడా రాసుకోవాలి మనము. అంటే డైరీ రాస్తున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఇయర్ కార్ ఇయర్ కొత్త డైరీ రాస్తున్నప్పుడు ఈ ఇయర్లో ఏ ఏ మంత్లో ఏ ఏ డే రోజు నా ఫిక్స్డ్ డిపాజిట్ డ్యూ ఉంది అనేది ఆ డ్యూ డేట్ రాసుకునేసి you should be careful on it.
అవును. And ఇప్పుడు కొంతమంది ఇప్పుడు పాలసీలు అన్నారు కదా! సో కొంతమంది మధ్యలో ఆపేస్తుంటారు.
అవును.
సో ఆ మనీ అంతా ఇంకా వాళ్ళే తీసేసుకుంటారా ఎలా?
దాని పునరుద్ధరణ అంటాం మనము. దాని రెన్యువల్లోకి స్కోప్ ఉంటుందమ్మా. అంటే వీళ్ళకు గుర్తుండిపోవాలి. కొంతమంది కట్టి మర్చిపోయి వదిలేస్తారు, కొంతమంది లాపర్వా ఏదో
మధ్యలో బ్రేక్ చేస్తారు దాన్ని అలా.
కంటిన్యూషన్ లేకుండా బ్రేక్ చేసినప్పుడు దాన్ని రెన్యువల్ చేసుకునే అవకాశం ఉంది. కానీ కొంతమంది ఏంటంటే డబ్బులు చాలా ఎక్కువనే అనుకోండి, they are not bothered about this. అంటే ఇవి రేర్ కేసెస్, ఇవి కూడా జరుగుతుంటాయి. ఇది కోటీశ్వరుడు వానికి 10,000 20,000 policy is not bothered. He may just like that leave it.
Leave it.
అంత టైం కూడా ఉండదు ఒక్కోసారి. చిన్న చిన్న ప్రియారిటీలో పెద్ద పనులు చూసుకుంటారు, ఈ చిన్న పనులు ఇది ఉండదు.
వదిలేస్తారు.
So various reasons are there. But anyway, డబ్బు చేదు కాదు ఎవరికైనా కూడా, నెంబర్ వన్. అది కాకుండా మనకి ఒక గణనీయమైన అమౌంట్ అనుకున్నప్పుడు మన అంటే ఒక కామనర్ దీంట్లో నుంచి చూస్తే ఒక 5,000 3,000 ఇవన్నీ కొంచెం ఒక 1,000 రూపాయలకి పైన ఏదైనా కూడా అయితే కన్సిడరబుల్ అమౌంట్ ఉంది కదా, దేనికో దానికి పనికొస్తుంది కదా. సో డ్యూ డేటు రాసి పెట్టుకోవడం ఒకటి, ఆ ఒరిజినల్తో పాటు ఒరిజినల్ పాలసీస్ కానీ ఎఫ్డీస్తో పాటు దాని ఫోటోకాపీ ఒకటి ఫిజికల్ ఫామ్లో డిజిటల్ ఫామ్లో పెట్టుకోవడము, డ్యూ డేట్స్ రాసి పెట్టుకోవడము, డ్యూ డేట్ రోజును మళ్ళీ ఒకసారి వాడు చూసుకొని రిన్యూ చేయడమా వెనక్కి తీసుకోవడమా అనేది ఇది చేయడము ఇంపార్టెంట్ అని.
ఇంపార్టెంట్. Okay, right. Thank you sir, చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you so much.